మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా తెలంగాణ రాష్ట్రంలో ఉపకార వేతనాలు ఫీజు రియంబర్స్మెంట్స్ తక్షణమే విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి టి నాగరాజు జిల్లాలో అత్యధికంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ విద్యార్థులకు ఎక్కువ ఫీజులు బకాయిలున్న పరిస్థితి ఉంది డబ్బులు చెల్లించలేని విద్యార్థులు సర్టిఫికెట్స్ కళాశాలలో వదిలేసి చదువులకు స్వస్తి చెప్పి ప్రైవేటు ఉద్యోగాల వైపు వెళ్తున్నారు అందుకే తక్షణమే ముఖ్యమంత్రి ఈ సమస్యను పరిష్కరించాలని కోరారు ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్షుడు కార్తీక్ ఎస్ఎఫ్ఐ ఉపాధ్యకుడు అరుణ్ వంశీ మనోజ్ సహాయ కార్యదర్శులు కిరణ్ అవినాష్ ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యుడు శ్యామరావు ఎస్ఎఫ్ఐ నాయకులు సుబ్బు బాలు అజయ్ శ్రీనివాస్ తేజ ఎస్ఎఫ్ఐ నాయకులు విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు తెలంగాణ కార్యదర్శి తెలంగాణ రాష్ట్రంలో గత ఆరున్నర సంవత్సరాలుగా విద్యార్థులకు ఇవ్వాల్సినటువంటి స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్ ఎనిమిది వేల రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలు తెలంగాణ రాష్టంలో పెండింగ్ లో ఉన్నాయి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా విడుదల చేయకుండానే వాళ్లు విద్యారంగాన్ని ధ్వంసం చేశారు ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం నూతన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా తమ మేనిఫెస్టోలో పెట్టారు మేము ఒకే ఒక్కసారి మొత్తం బకాయిల్ని విడుదల చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ తన మేనిఫెస్టోలో ప్రకటించి అధికారంలోకి వచ్చారు కానీ ఇప్పటికీ రాష్ట్రంలో పద్నాలుగు లక్షల మంది విద్యార్థులు ప్రధానంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఎనకబడిన వర్గాల విద్యార్థులు ఈ స్కాలర్షిప్ స్కీమ్ తీసుకుని చదువుకుంటున్న పరిస్థితుంది ఇప్పుడు ఈ రాష్ట్రంలో అన్ని రకాల సెట్లు నడుస్తా ఉన్నాయి లా సెట్ ఐ సెట్ అలాగే ఇతర మెడికల్ కౌన్సిలింగ్ నడుస్తూ ఉన్నాయి ఈ కౌన్సిలింగ్ తమ సర్టిఫికేట్ తీసుకుని ఒక కాలేజీ నుంచి ఇంకో కాలేజీకి వెళ్లాలి అని అంటే పెండింగ్ లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ రాకపోవడంతో యాజమాన్యాలు విద్యార్థుల మీద ఒత్తిడి చేస్తున్న పరిస్థితి కనిపిస్తా ఉంది వనపర్తి జిల్లాలో లావణ్య అమ్మాయి ఈ స్కాలర్షిప్ రాలేదని సర్టిఫికేట్ ఇవ్వలేదని ఆత్మహత్య చేసుకుని చనిపోయిన దుస్థితి మన తెలంగాణ రాష్ట్రం చూస్తూ ఉన్నాం అందుకే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే టోకెన్లు ఇచ్చి ఈ కుబేర్లో ఉన్నటువంటి రెజరీలు ఉన్నటువంటి డబ్బులు ఉన్నాయి ఈ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేయాలని అలాగే ఈ విద్యార్థుల సమస్యలు పరిష్కారం చేయాలని రాష్ట వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల కలెక్టరేట్ ఈ రోజు చేస్తా ఉన్నాం ఎప్పటికైనా ఈ రాష్ట ప్రభుత్వం స్పందించి తక్షణం విడుదల చేయాలి లేదనంటే రేపు అసెంబ్లీ సమావేశాలు కూడా ఉన్నాయి హైదరాబాద్ నిర్వహించి అసెంబ్లీని కూడా ముట్టడి స్థంబంగా హెచ్చరిస్తా ఉన్నాం దుస్థితి ఈ రోజు మేడ్చా జిల్లాలో ప్రభుత్వ పాఠశాలలో కనిపిస్తా ఉన్నాయి అదే విధంగా ఈ రోజు షిఫ్ట్ వైజ్ గా జూనియర్ అండ్ డిగ్రీ కళాశాల నడుస్తూ ఉంటే ఈ రోజు షిఫ్ట్ వైజ్ షిఫ్ట్ వైజ్ కాకుండా ఈ రోజు షిఫ్ట్ వైజ్ కాకుండా రెగ్యులర్ చేయాలి రెగ్యులర్ గా బిల్డింగ్ కేటాయించాలని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ గా దపాల వారిగా పోరాటం చేస్తున్నా కూడా ఈరోజు కలెక్టర్ గారు కావచ్చు అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కావచ్చు స్పందించకపోవడం సిగ్గుచేటు ఈరోజు మేడ్చల్ జిల్లాలో విద్యారంగ సమస్యలు విద్యారంగ సమస్యలు పరిష్కరించకుండా ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు ప్రోత్సహిస్తూ ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థ ఫీజులు వేస్తూ ఈరోజు అధికారులు ఈరోజు ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థలు కొమ్ము కాస్తా ఉన్నారు కాబట్టి మేము చెప్పదలుచుకుంది ఒకటే ప్రైవేట్ అండ్ కార్పొరేట్ విద్యా సంస్థను వ్యతిరేకించండి ప్రభుత్వ విద్యారంగాన్ని అభివృద్ధి చేయండి అని చెప్పేసి భారత విద్యా ఫెడరేషన్ గా కోరుతా ఉన్నాం ఈ రోజు పెండింగ్ స్కాలర్షిప్ ఇవ్వకపోవడం వల్ల మేడ్చల్ జిల్లాలో అనేక కాలేజీల్లో జూనియర్ నుంచి మొదలు పెడితే పీజీ పిహెచ్డి ఇంజనీరింగ్ విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ రోజు శక్తి ఇవ్వకపోవడం వల్ల వాళ్ళ మెమని పడకపోవడం వల్ల ఆత్మహత్యలు కూడా చేసుకోవడం జరుగుతుంది కాబట్టి ఆత్మహత్యలు చేసుకోకుండా ఈ రోజు ఆపాలంటే పెండింగ్ ఉన్న స్కాలర్షిప్ ఫీజు విడుదల చేయాలని చెప్పేసి కూడా భారత డిమాండ్ చేస్తా ఉన్నాం మీకు ఈ వార్త నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి